Good afternoon all of you. Welcome to AnjanTV1 News.
ఉగ్రదాడిలో వీరమరణం పొందిన వీర జవాన్ మురళీ నాయక్ కుటుంబాన్ని పరామర్శించిన మాజీ మంత్రి, శ్రీ సత్యసాయి జిల్లా అధ్యక్షులు ఉష శ్రీ చరణ్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ మంత్రి, శ్రీ సత్యసాయి జిల్లా అధ్యక్షురాలు ఉష శ్రీ చరణ్ శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలం పరిధిలోని కల్లితాండ గ్రామానికి వెళ్లి ఇటీవల ఉగ్రదాడిలో వీరమరణం పొందిన వీర జవాన్ మురళీ నాయక్ కుటుంబాన్ని పరామర్శించారు. ఈ సందర్భంగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఫోన్లో పరామర్శించడం జరిగింది.
సార్, ఏం సార్, నాకు ఒక సార్, నాకు కాలు చేతులు అట్లా అట్లా ఏం సార్. అవును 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 సార్.
అన్న అక్క వాళ్ళ మదర్ మాట.
ఏం నేరం ఉంది స్వామి?
మీరు చాలా కిందికి.
ఏముండే స్వామి, ఉండేది ఒకే కొడుకు వెళ్ళిపోయాడు సార్. సరేలే, సరేలే, రండి, రండి.